Welcome to Star9 News.
కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోని అరాచకాలు, దౌర్జన్యాలు, సహజ సంపదను కొల్లగొట్టడంలో సిద్ధహస్తులే కాదు నెంబర్ 1 అని నిరూపించుకున్నారని వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. వాకాడులోని తన నివాసంలో కూటమి ప్రభుత్వం ఈ మధ్య జరిగిన జడ్పీటీసీ, ఎంపీటీసీపై ఎన్నికల్లో గెలవడానికి సభ్యులు లేని చోటు కూడా దౌర్జన్యాలు, భయభ్రాంతులు చేయాలని వారి ప్రయత్నంలో వారు చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటామని చెబుతూ తెలియజేస్తూ మరొకసారి పార్టీ పక్కన నిలబడి అత్యధిక మెజార్టీతో గెలిచారని చెప్పారు. ఈ విధంగా నిబంధనతో గెలుపు పొందిన జడ్పీటీసీ, ఎంపీటీసీలను, నాయకులను జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి పిలిపించుకుని వారందరికీ స్వయంగా హ్యాట్సాప్ అభినందనలు తెలియజేశారు. ఇక రాష్ట్రంలో ఉన్న ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇదే నిబంధనతో ఉన్నారని తెలియజేశారు. ఇటీవల వెంకటగిరిలో మున్సిపల్ చైర్పర్సన్ మీద తెలుగుదేశం పార్టీ వారు అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటి అవిశ్వాస తీర్మానారు. వెంకటగిరిలో జరిగేది ఎన్నికల పోటీ కాదని, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి మధ్య జరిగేది యుద్ధమే అని చెప్పారు. దీని ప్రకారం ఈ నెల 9వ తేదీన బుధవారం ఎన్నికలు జరుగుతాయని చెప్పారు. కానీ ఒక్క కౌన్సిలర్ లేని తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లలో చీలికలు తెచ్చో, భయపెట్టో, డబ్బు ఆశ పెట్టో కేసులు పెడతామని భయపెట్టాలని తెలుగుదేశం పార్టీ నాయకులు కౌన్సిలర్ మీద వారు అన్ని విధాలుగా ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ కౌన్సిలర్స్ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటారు. మరలా Ysrcp party అధికారంలోకి వస్తుందని తెలుగుదేశం పార్టీ అబాస్పాలు అవ్వక తప్పదని చెప్పారు. 9వ తరగతి జరగబోయే అవిశ్వాస తీర్మాన ఎన్నికలను ప్రతి ఒక్కరూ చూడాలన్నారు. ఎందుకంటే అక్కడ Ysrcp party ఏ విధంగా గెలవబోతుందో ప్రతి ఒక్కరూ చూడాలని చెప్పారు.
9 నెలలు అయితే అరాచకాలకు, దౌర్జన్యాలకు, సహజ సంపదని కొల్లగట్టడంలో సిద్ధహస్తులే కాదు, నంబర్ 1 అని ప్రూవ్ చేసుకున్నారు, ఏ సంపదను వదలకుండా. అలాంటి కూటమి ప్రభుత్వం గెలవలేని దగ్గర కూడా, సభ్యులు లేని దగ్గర కూడా దౌర్జన్యం చేసి బై ఎలక్షన్స్ జరిగిన ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీల దగ్గర వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డిని మీ వెంటే ఉంటామని చెబుతూ తెలియజేస్తూ మరోసారి పార్టీ పక్కన నిలబడి తాడేపల్లిలో స్వయంగా పిలిపించుకుని మరీ వారి నిబద్ధతను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇదే నిబద్ధతతో ఉన్నారు. రేపు 9వ తేదీ బుధవారం వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. రాష్ట్రంలో మొట్టమొదటి అవిశ్వాస తీర్మానం ఇది వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ మీద. ఇంకా వేరే దగ్గర ఇచ్చుండారు, అవి తర్వాత డేట్. మొట్టమొదటిది ఏ రోజైతే డేట్ వచ్చిందో వెంకటగిరి ఇన్ఛార్జిగా ఆ రోజే చెప్పడం జరిగింది. ఇది తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య యుద్ధం అయ్యింది. అంటే ఎలక్షన్స్ ఒకటే కాదు, ఒక్క సభ్యుడు కూడా లేని తెలుగుదేశం అది చీలికలు తెచ్చో, మభ్యపెట్టో, ప్రలోభాలకు గురి చేసో, ఇంకా కేసులు పెడతామని డబ్బులు ఆశ చూపించి అన్ని ప్రయోగాలు చేశారు. కానీ కౌన్సిలర్స్ ప్రతి ఒక్కరు